అనే చైత్ర అక్కడ బండల మీద ఒక పిల్ల కూస్తుంది, ఆ పిల్లని తీసుకుపోదాంపా.
అక్క ఈ ఊళ్ళో మస్తు మంది ఉన్నారు అక్క, పిల్లలు పది మంది దాకా ఎత్తుకోపోదాంపా.
ఇవాళ మా దోస్తుగా లత్త అన్నారు, ఇంకా అత్తలేరేంది ఆడుకుందామంటే ఇంకా అత్తలేరు మా ఫ్రెండ్స్.
ఓ బుజ్జి, ఈడ ఒకదానివే కూర్చున్నావు, ఏమైంది?
నేనేడ కూర్చుంటే మీకేమైతుంది? నా ఇష్టం, ఏడైనా కూర్చుంటా.
కాదు బుజ్జి, ఇవాళ మా చెల్లె బర్త్డే, అందుకనే ఇక చాక్లెట్ తీసుకో. ఇక మా చెల్లె బర్త్డే తిను.
అబ్బా చాక్లెట్ నాకు ఇష్టం బాగా. అబ్బా కళ్ళు తిరుగుతున్నాయి.
చెల్లి పట్టే పట్టే కళ్ళు తిరిగి పడ్డది.
పద ఎత్తుకొని పోదాంపా.
అమ్మా ఈ ఈ సంచిలో పడది పట్టు. ఎవరన్నా అడుగు.
మీరిద్దరు ఎవరు? ఈ ఊరికి కొత్తగా వచ్చింది మీరు.
చెల్లె చెల్లె ఈయనకి జిత్తులు బాగుంటాయి, ఈయన తలకెళ్ళ బ్రెయిన్ బాగుంటుంది, తెలివి బాగుంది. ఈయన ఎటు చేసి ఎత్తుకపోవాలా మనం, సరేనా?
ఏయ్ మీ ఇద్దరు ఎవరు గుసగుసలు పెట్టుకుంటుర్రు? పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి రా.
ఏ లేదు లేదు, మేము బట్టినే డబ్బారే డబ్బాలు ఏరుకుంటేందుకు వచ్చినాం. ఇవాళ మా చెల్ల బర్త్డేనేమో, నువ్వు మంచిగా కనబడ్డావు, క్యూట్గా కనబడ్డావు, ఇగో అందుకనే చాక్లెట్ తీసుకో. ఏం లేదు.
ఏ నాకేమో దుపారి.
అక్క ఇటు చెప్తే విన్నాడక్క, పదా ఇటు పట్టుకొని సంచి.
ఎత్తుకో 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 ఎత్తుకో. అత్తరు ఎవరన్నా అత్తరు.
మమ్మల్ని ఊరుకోతున్నారు, ఇంకొత్తలేర్చి. ఈ ఆటో ఈ ఆటోలో ఎంతసేపు ఉండాలి?
ఏ లడ్డు, ఇగో ఇవాళ మా చెల్లె బర్త్డే, ఇక చాక్లెట్ తీసుకోవా?
అబ్బా చాక్లెట్ కళ్ళు తిరుగుతున్నా.
చెల్లె పట్టు, ఎవరన్నా వస్తారు పట్టే.
ఇంట్లో ఎవరున్నారబ్బా?
ఆగా, ఈ ఇంట్లో ఎవ్వరు లేనట్టున్నారు చెల్లె. పా, ఒక పిల్లగాడు ఉన్నట్టున్నాడుగా, పిల్లగాడిని ఎత్తుకుపోదాం పా. ఇక
పోదాంపా. అక్క మత్తు మంది అని అక్క.
మత్తు మంది ఎందుకు, ఆల్రెడీ వండుకున్నాడుగా కుంభకర్ణుడు లెక్క, ఎత్తుకుపోదాం పా.
పా.
మత్తు మంది పెట్టు, మత్తు మంది పెట్టు, పెట్టు పెట్టు పెట్టు. అమ్మో నయమైందని మా అప్పుడే పెడితే అయిపో, దెబ్బలు తినకపోతాం మనం.
అప్పుడే చెప్పినా నేను, అందుకే మత్తు మంది పెడదామని అప్పుడే చెప్పిన, ఇప్పుడు తుక్కు తుక్కు కొట్టిను.
ఇప్పుడు అయితే ఏమైంది కానీ తీయే, వాళ్ళ అమ్మ పాప వచ్చేటప్పుడు తీసుకుపోదాం పా. ఎట్టమన్నాడుగా పైగా.
మా డాడీ పైసలు ఇచ్చింది, నేను కొనుక్కొచ్చుకుంటా.
ఏ పొట్టి ఎటు పోతున్నావు?
నేను దుకాణంలో కొనుక్కొచ్చుకోవడానికి పోతాను.
ఏం కొనుక్కొచ్చుకోవడానికి పోతున్నావు?
రెండు రూపాయలు చాక్లెట్లు కొనుక్కొచ్చడానికి పోతాను.
ఆ రెండు రూపాయలు మాకు ఇచ్చేయి, చాక్లెట్ తీసుకో.
నాకేమొద్దు.
ఎందుకు ఏమైంది? చాక్లెట్ ఇస్తున్నాం పైసలకు, తీసుకో ఇక చాక్లెటు.
ఇంకో తొండి మీరు నన్ను ఎత్తుకుపోతారు. నాకు ఆ చాక్లెట్ ఏమది, రెండు రూపాయలకే రెండు వస్తాయి.
చూసినావా నీ పోరికి ఎంత తెలుగు ఉందో, ఇంకా మనం ఎత్తుకపోతామని ఎంత ఈజీగా కనిపెట్టిందో. ఈ పోరిని ఎట్టని చేసి తీసుకుపోతాం, చాక్లెట్లు ఏమి లేవు.
నిజమే. బక్క పిల్ల పిచ్చి పిల్ల కానీ ఈ పిల్లల దొంగలం, ఈ ఐదుగురు పిల్లల దొంగలం మేమే చేసినాం.
మేమే పిల్లల దొంగలం. ఈ ఐదుగురు పిల్లల్ని మేమే దొంగతనం చేసినాం, కిడ్నాప్ చేసినాం మేమే.
ఈ కచ్చిపి వల్ల, ఓహో అవి బోరల వల్ల.
అక్కలు అక్కలు ప్లీజ్ అక్కలు మమ్మల్ని పెట్టుర్రి, మేమేం చేసామని.
ఏయ్ నిన్న ఎట్టిసి పెడితే మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముకుంటే మాకు పది లక్షలు వస్తాయి. మిమ్మల్ని నమ్ముకుంటాం, మిమ్మల్ని ఇసిపెట్టాం మేము.
అక్క మేము ఇక్కడనే ఉంటామా అక్క? అమ్మ నాన్న దగ్గరికి మేము పోమా అక్క? అరే భయపడకుర్రా, ధైర్యంగా ఉండుర్రి. మిమ్మల్ని అందరినీ నేను కాపాడుతా. ఎట్లా కాపాడనో నాకు తెలుసు.
అక్క నన్ను కాపాడక్క, నాకు ఆకలి అవుతుంది, నన్ను కాపాడక్క.
అరే మెంటలోడా, ఇవాళ మనల్ని కిడ్నాప్ చేసిన భయంతో ఉంటే నువ్వేమో ఒక్కని నాకు ఆకలి అవుతుంది అంటున్నావు. మీరు కూడా ఇంటికి పోతారు కదా, నన్ను కూడా తీసుకుపోరు, నన్ను కూడా తీసుకుపోరు.
నన్ను కూడా తీసుకోపోరి. ఏం ప్లాన్ చేస్తురా మీరు? ఏం ప్లాన్ చేసినా కూడా మీరు ఇక్కడ నుండి తప్పించుకొని పోరు.
అక్క మేము ఏం ప్లాన్ చేయాలి అక్క, మేము ఈడనే ఉంటాం అక్క. అక్క మరి నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావు అక్క? తొందర ఎప్పక్క తప్పించుకుందాము, మళ్ళీ ఇల్లు వచ్చిర్రు అనుకో అమ్మేసుకుంటారు వాళ్ళు. ఆహాహాహా అక్క ప్లాన్ చెప్పమంటే నువ్వేందక్క గడియారంలో టైం చూస్తున్నావు?
అరే మనం ఎన్నిటికి తప్పించుకున్నాం, అది టైం చూస్తుంది గయ్యారంలా.
అరే మా డాడీని బయటకు వస్తున్నాని ఈ వాచ్ పెట్టిండ్రా. అవే దొంగలేనా ఎత్తుకపోతారు కదా ఇప్పుడు. అది ఈ బటన్ ఒత్తిందంటే మా డాడీకి లొకేషన్ కనబడితే తొందర వచ్చి దొంగల్ని చంపేస్తాడు.
అక్క అక్క ఇలా అందరినీ అమ్మినాక పైసలు వస్తాయి కదా, ఆ పైసలతోని ఏ దేశం పోదాం మనం?
ఎక్కడికి పోదాం ఏంది? అమెరికా పోదాం. అమెరికా పోయి ఇంకా అక్కడ పిల్లల్ని ఇంకా దొంగతనం చేస్తే మంచిగా డాలర్లు వస్తాయి, ఇంకా బాగా సంపాదించుకోవచ్చు. అక్కడ పిల్లల్ని దొంగతనం చేసుకుంటా మస్తు సుఖంగా బతుకుదాం మనం.
అగో నా బిడ్డకి ఇచ్చిన వాచ్ దగ్గర నుంచి నాకు మెసేజ్ వచ్చింది, లొకేషన్ చూపెడుతుంది. ఈ బటన్ వచ్చిందంటే నా బిడ్డ ఏదో కష్టంలో ఉన్నది అన్నట్టు. ఈ ఏరియా ఎక్కడిది? దగ్గర చూపెడుతుంది, ఇక్కడి నుంచి హాఫ్ కిలోమీటరా? తొందరగా పోవాలైతే.
అరే మా డాడీ నాకు మెసేజ్ పంపించిండ్రా, ఇగో గానా అంట ఒక ఐదు నిమిషాల్లో వస్తారంట. ఆ ఐదు నిమిషాలలో ఏదో ఒక మేనేజ్ చేయాలి ఇల్లని మనం.
ఏ ఏం చేస్తుర్రు మీరు? ఇంకొక ఐదు నిమిషాలల్లా మిమ్మల్ని నమ్మేస్తాం, కొనుక్కునేటోళ్ళు వత్తుర్రట, మా మస్తు పైసలు వస్తాయి, మేము ఎంజాయ్ చేస్తాం, మిమ్మల్ని నమ్మేస్తాం మేము.
అక్క ఐదు నిమిషాలలో ఎట్లా మమ్మల్ని నమ్మేస్తారు కదా, మాకోసం ఒక చిన్న పాట పాడరా.
అక్క అక్క నేను పాడతా అక్క, ప్లీజ్ అక్క, నాకు పాటలు అంటే బాగా ఇష్టం అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క.
సరే పాడతావా? సరే మంచి పాట పాడు పాడు పాడు.
పాడమంటే పాడేది పాట కాదు, పాడమంటే ఆడేది ఆట కాదు. ఊడమంటే ఊడేది ఊట కాదు, ఆడమంటే అక్క ఇంకో పాట
అబ్బా! అబ్బా, ఆపే! ఆపే, తలకాయ ఖరాబ్ అవుతుంది, ఆపే!
ఏ పిల్లలు పాట మంచిగుందా?
అక్క ఆ లవరా వచ్చి మమ్మల్ని పట్టుకేపోయా అత్తరాబు, నువ్వు ఈ పాట ఆపక్క, ఈ పాటతోటి మా సవరి గిల్లు పట్టి రక్తం సవలాగల్లి.
అవో ఈ పాట మంచిగా లేదా? ఇంకో పాట పాడమ్మా.
ఏ పాట అవసరం లేదు, ఆపే. తీసుకుపోయేట ఆయన వస్తాడు, తీసుకుపోతాడు, ఆపు నువ్వు. పాట లేదు ఏం లేదు, పాట లేదు ఏం లేదు, ఆగు.
ఏ అక్క మంచి పాట పాడదాం ఆగే.
అరే మా డాడీ వచ్చే టైం ఏంట్రా, ఇంకా ముప్పై సెకండ్ల ఇటు ఉంటాడు మా డాడీ.
దొంగతనం చేస్తారా? ఇళ్ళకి వచ్చి ఇళ్ళకి పిల్లల్ని దొంగతనం చేస్తారా? ఆగుర్రా, ఆగుర్రి, ఆగుర్రి, ఆగుర్రి. ఇద్దరు దగ్గర రారి, దగ్గర రారి. ఇళ్ళకి పిల్లల్ని దొంగతనం పిల్లల్ని. అరే రాదమ్మా, నువ్వేనా పిల్లల్ని దొంగతనం చేస్తారా మీరు? ఎవరి మీది?
ఇంకోసారి అయ్యాం మేము, ఇంకోసారి అయ్యాం, ఇంకోసారి అయ్యాం
ఇంకోసారి
ఎవరి మీది?
మేము మేము అవును కానీ మేము ఇంత మంచిగా ఎవ్వరికి తెలియకుండా మంచిగా దొంగతనం చేసుకొచ్చినాం కదా, అసలు నీకెట్ట తెలిసింది మేము ఇక్కడ ఉన్నట్టు?
ఊరే.
ఈ రోజులలో టెక్నాలజీ బాగా అభివృద్ధి అయింది. అనవసరమైన కాడ టెక్నాలజీని యూజ్ చేసుడు కాదు. ఈ పిల్లల్ని చూసినా మా రాధమ్మ, మా రాధమ్మ చేతికి ఒక వాచ్ ఉంది. నా బిడ్డ ఏడికి పోయినా ఏం జరిగినా ఒక్క బటన్ వచ్చిందనుకో నా ఫోన్కు ఈ ఫోన్కు మెసేజ్ వస్తుంది. గా మెసేజ్ తోటే మీ లొకేషన్ దొరకబట్టుకుని ఇక్కడికి వచ్చిన. అర్థమైందా? అనవసరమైన ఖర్చులు పెట్టుడు కాదు, ఇలాంటి వాటికి పైసలు ఖర్చు పెట్టుర్రి, పిల్లల్ని కాపాడుకోండి.
అక్క అక్క రాదమ్మ పోలీసులు పట్టించగా అదే ఇదే ఇల్లు
అవునే నిజమేనే, ఆ రాధమ్మని ఎట్టి చేసైనా కానీ పోలీసులకు పట్టించింది మనల్ని, ఎట్టి చేసి కిడ్నాప్ చేసి రాధమ్మని ఎట్టి చేసి చంపేయాల మనం.
బరాబర్ చంపేయాలి.
పిల్లల దొంగల పవర్ అంటే ఏంటిదో చెప్పాలా రాధమ్మకు.
పిల్లల దొంగలు మమ్మల్ని పెట్టుర్రి, మా డాడీతో చెప్పి పోలీసులకు చెప్పిస్తా నేను.
ఏంటి తెలిసి పెట్టాడిది? మమ్మల్ని నమ్మించి నీ గడియారంతో మమ్మల్ని పోలీసులు కొట్టిస్తావా? నేను ఇప్పుడు తీసుకపోయి సంపెత్త చూడే.
ముస్తఫా ముస్తఫా, మా దస్తులు వస్తారు, మా దస్తులతో ఆడుకుంటా ముస్తఫా. పిల్లల దొంగలు నన్ను ఇచ్చిపెట్టి మొత్తం నాకనే వేసింది.
కాదురా, మీరందరు రాదా కాదు, మీరందరు చేసిర్రు ప్లానింగ్, అందుకే మీరందరినీ చంపేస్తా.
నా పేరే కిట్టు, నా జోలికి వస్తేనే ఫట్టు.
ఏంట్రా రాధమ్మని వేసిందారా? మీ అందరూ వేయలేరా? మమ్మల్ని ఎంత ఘోరంగా పోలీస్ స్టేషన్ లో కొట్టిరో తెలుసారా? అందుకే మీ మీద రివెంజ్ తెలుసుకుంటానికి వచ్చినాం మేము. మేము అందరం
అబ్బా తినటానికి ఏం లేదు, ఈ పంటలు కూడా తినబుద్ధి అవుతుంది. అబ్బా జామకాయలు కూడా లేవు.
అప్పుడు మీరు అందరూ కలిసి మమ్మల్ని ఆగం చేస్తారు కదా, మీరు అందరు కలిసి ఆగం చేస్తారు కదా, మమ్మల్ని మమ్మల్ని పోలీస్ స్టేషన్ చేస్తారు కదా మీరు అందరు కలిసి.
అరే లడ్డు, ఆ పోలీసులు కొడితే నా గుండు వాలింది. అయినా పిల్లల దొంగలు మీరు వీడికి ఎందుకు వచ్చిర్రు?
ఏమేంద్ర వీడికి ఎందుకు వచ్చినా అంటుర్రా? మీరు చేసిన అన్యాయానికి మిమ్మల్ని ఫసక్ చంపేస్తాం. మిమ్మల్ని ఈసారి కిడ్నాప్ బిడ్నాప్ ఏది లేదు, మిమ్మల్ని చంపేస్తాం, మా పగ తీర్చుకుంటాం మేము.
తీసుకోవద్దు తీసుకోవచ్చు కానీ మొన్న కూడా నన్ను తీసుకోపోయి ఎత్తేస్తే నా ముడ్డు వలిగింది.
అనే ఈడు చూస్తే ఈడు మంచం తీరా ఉన్నాడు కదా పాప, ఈయన కచ్చి పిచ్చిపు మందు మందు పెట్టుడు అవసరం లేదు, ఈయన నడిపించుకోపోదాం పైగా నడు పా
మీతో పెట్టుకుంటే నా ముడ్డు వాళ్ళు కొడుతుంది.
పైగా పోదాం పా. ఆ రోజు కూడా ఈ పొట్టు పిల్ల వాళ్ళతో ప్లాన్ కట్టి అవతల పడ్డది కదా, మా పొట్టు ఉందని పుట్టడు జిత్తులున్నాయి వాళ్ళకు. ఇప్పుడు నువ్వు అర్రంత సుద్ధా మొత్తం మంది పెట్టి తీసుకుని
రాక పెనసారి గడియారంతో బయట పడ్డా, ఇప్పుడు కూడా గడియారం తెచ్చుకున్నావు. అరే అప్పుడంటేనేమో అది ఆ గడియారం.
తోటి మా డాడీ మెసేజ్ పంపిస్తే వచ్చిల్లని దొంగని జైలుకు పంపించండి. ఇప్పుడు ఎట్లా నా దగ్గర గడియారం లేదు.
ఓరి కాదు, అప్పుడు కూడా మీరందరూ కలిసి నిజాబట్టే మమ్మల్ని పోలీసులకు కొట్టించినావు కదా నువ్వు. మీ గడియారం పెట్టుకొని మీ డాడీని పిలిపించి కొట్టించినావు. ఇప్పుడు ఏమన్నా ఉందా చూపెట్టు పోరి, ఏమన్నా ఎవరి దగ్గర ఏమన్నా ఉందా చెప్పు, ఏమన్నా ఉందా చెప్పు.
అక్క ఎందుకన్నా మంచి మంచిగా చూడక్క, ఈ పోరి నమ్మద్దు.
నీ దగ్గర పట్టు పట్టు, నీ దగ్గర ఏమన్నా ఉందా చెప్పు, నీకుందా చెప్పు.
ఏమనుందా? ఏమనుంది?
ఎవ్వరి దగ్గర ఏం లేదు. నీ సంగతి చెప్తా గురించి.
నువ్వు నన్ను ఏం చేయలేవే.
పోరీదేమన్నా అంత అర్ధ సినిమా అనుకుంటున్నావానే? నేను సుధా అర్ధ సినిమా చూసిన.
నల్ల కొడుతువా? వదల బొమ్మాలి, వదల.
ఏందే మమ్మల్ని అదవే, మేమే నిన్ను వదలం.
అక్క నువ్వు ఒక మంచి పాట పాడక్క. నన్ను అప్పుడు సూపర్ పాట పాడినావు అక్క, అదిరిపోయింది అక్క. ఇప్పుడు ఊత పాట అక్క.
అక్క పాట పాడమంటూ
ఎందుకే దానికి అని సిగ్గుపడుతున్నావు? నీ నీ పాట ఏందో ఆ ఫస్ట్ పాటలో అందరూ చూసిరుగా పాడు.
పాడాలి పాడాలి, చరిత్ర పాట పాడాలి.
పాడాలి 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 పాడాలి.
నువ్వు వస్తావని నేను
ఆపే
ఓ అబ్బయ్యో, ఓ నాయనా,
ఆపే ఆపే, ఎందుకే ఓరుతున్నావు? ఫస్ట్ పాటలు అదే బాధ వద్దు, ఫస్ట్ పాటలు ఇదే బాధ.
ఆగక్క, ఇంక పాట అయిపోలే. ఓ అబ్బయ్యా,
నీకు పాట రాదే, నీకు పాట రాదు.
అయ్యా
అరే వీళ్ళు పిల్లల దొంగలు కాదురా, చిల్లర దొంగలు.
మేము చిల్లర దొంగలమా మేము? వస్తే చైత్ర, మనం చిల్లర దొంగలం అంటేనే వీళ్ళని ఏం చేద్దాం? మనం ఘోరంగా ఇన్సల్ట్ చేస్తారు, వీళ్ళని ఏం చేద్దాం చూపెడదాం ఆగు
వేసేద్దాం.
వేసేస్తారా? వేసేయాలంటే కత్తి కావాలిగా, ఇంటికే తెచ్చుకోపోరి.
అని. చైత్ర చూసినావా, మన దగ్గర కత్తి లేదు, కత్తి తీసుకురా పప్పాయి,
అయ్యో ఎట్లా కత్తి మర్చిపోయినా అన్ని.
తీసుకురా పప్పాయి
పోదాంపా.
రాక ఇదే సంచి పారిపోదాం పారి.
అరే పారిపోవాలంటే నువ్వు ఎట్లా పారిపోతావురా? ఇక మేమే మేము ఏంటిదో చూపెడదాం పట్టు.
అరే ఎట్లా చూపెడతావు రా, సాయంత్రం వచ్చినప్పుడు ఉరుకుదాం పారి.
అరే ఇప్పుడు ఒక్క లత్తాడు సూర్రా.
రాధశాల రాధశాల నువ్వు చెప్పినట్టు నేను వచ్చిన.
అన్న అన్న పోయి మా డాడీకి చెప్పా, ఆ కట్టెలు పట్టుకుని వచ్చి నన్ను ఉతుకుతూ తట్టుకో.
రాధశాల రాధశాల మీరు భయపడకూడదు, పోయి మీ డాడీ తీసుకొని వస్తా.
అని. చైత్ర, వీళ్ళని చంపేస్తే మనకేమవుతుంది? వీళ్ళని ఎవరికన్నా అమ్మేసినాం అనుకో, మనం మంచిగా బాగా పైసలు వస్తే మంచిగా సంపాదించుకోవచ్చు. అప్పుడంటే గడియారంతో దొరుకుతుంది, ఇప్పుడైతే దొరుకుతాం. వీళ్ళకి ఎవరికన్నా అమ్మేద్దాం పట్టు.
అవునక్క నిజమే అక్క, ఈ పైసలు పట్టుకొని నేనైతే అమెరికా పోతా. ఇప్పుడైతే ఎవ్వరు దొరకబట్టారక్క, మంచి అమెరికా వాళ్ళని అమ్మేద్దాం అక్క.
నిజమేనే, ఆ రాధమ్మకు తెలివితేటలు బాగుంటే దాన్ని ఐదు నిమిషాలు గుడిసి పెట్టద్దు, దాన్ని పా పై అమ్మేద్దాం పా, బాగా తెలివితేటలుంటే దానికి నడుపా.
ఏ రాదా, మిమ్మల్ని చంపుతాను. అది క్యాన్సల్ అయింది. ఇప్పుడు మిమ్మల్ని అమ్మాలి మిమ్మల్ని.
మనం ఒక గేమ్ ఆడదామా? ఇగో కరాటే పోటీ పెట్టుకుందాం. దాంట్లో ఎవరు గెలిస్తే ఇప్పుడు మేము ఓడిపోయినామంటే మా డాడీ చేతుల నుండి లక్ష రూపాయలు ఇప్పిస్తాం మీకు.
కరాటనా? నాకు వెన్నతో పెట్టిన విద్య దా చూసుకుందా అన్నాడు.
అన్న అన్న మొన్న రాధమ్మని కిడ్నాప్ చేసిన వాళ్ళు మళ్ళీ కిడ్నాప్ చేస్తున్నారు అన్న.
ఏమైందిరా? అవునా?
పావన్న
వీళ్ళకు ఎన్నిసార్లు చెప్పాలరా నేను? వీళ్ళని పోలీసులకు పట్టించుడు కాదు, నేను తోడకలు తీయాలి. పారా
సరే అన్న, పావన్న.
అక్క, నాకు పాటలు రావని అంటే కదా, ఇప్పుడు నీ కరెంట్ వచ్చిందా? తాకిందా?
పిల్లల దొంగలు లేరురా!
అబ్బా అప్పుడే అప్పుడు దొరకబట్టే రెండు సంవత్సరాలు జైలు వేసిర్రా మనల్ని. ఎట్టని చేసుకుని తప్పించుకుని పడతా గిడి తగ్గుంది.
అరే ఈసారి తప్పించుకోవద్దురా, పోలీసులకు కూడా అప్పచెప్ప, దీన్ని తుక్కు తుక్కు దానాలు ఏం.
చిన్నదానికి పండుగ తగ్గుతుంది.
అక్క ఎట్లా అక్క, మరి ఇప్పుడు దొరుకు దొరుకుతాం అక్క, ప్లీజ్ అక్క. ఎట్లా అక్క, ఈ దాకుడు కంటే పోలీసు వాళ్ళు కాడ లొంగిపోయింది అయ్యా, ఇంకా దాక్కపోతే.
మీరు మమ్మల్ని కొట్టే బదులు మేమే పోలీసులకు లొంగిపోతాం, మమ్మల్ని క్షమించుర్రి.
ఉందా మరి పోలీస్ స్టేషన్ రా.
అత్తమ్మా.
ఉందా?